ఈసారి egg చేసుకుంటే ఖచ్చితంగా ఈ విధంగా చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఛాలెంజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఆ రోజు మీరు ఖచ్చితంగా ఒక ముద్ద ఎక్కువ తింటారు. సో తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. సో దానికోసం ముందుగా మనం ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసుకుని అందులో పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి ఇంకా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కొంచెం ఏంటంటే రంగు, ఉల్లిపాయ ముక్కలు రంగు మారిన తర్వాత దాంట్లోకి చిటికెడు పసుపు, ఉప్పు, కారం వేసి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి 2:1 కొలతలతో వాటర్ అండ్ పాలు తీసుకోవాలి. 1 గ్లాస్ వాటర్ తీసుకుంటే అర గ్లాస్ పాలు తీసుకోవాలి. తీసుకుని ఇలా బాగా పొంగుతూ ఉంటుంది అనమాట. అలా పొంగిన తర్వాత దాంట్లోకి కోడిగుడ్లని ఇలా వదిలేసుకోవాలి చూపించే విధంగా. అలా వదిలిన తర్వాత మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకుని రెండే రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత గుడ్డు అనేది కొంచెం ఉడుకుద్ది కాబట్టి చాలా కేర్ఫుల్గా మీరు వెనక్కి తిప్పండి, ఎక్కడ విడవకుండా బాగా వెనక్కి తిప్పిన తర్వాత వాటర్ అంతా ఇంకేంత వరకు ఉంచి దాంట్లోకి కొత్తిమీర చల్లుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. చూసారా, నేను ఇక్కడ మీకు ఇప్పుడు ఎగ్ని కట్ చేసి చూపిస్తాను ఎంత బాగా కుక్ అయిందో లోపల కూడా. సో ఇది చాలా ఈజీగా అయిపోతుంది. పదే పది నిమిషాలతో మంచి రుచికరమైన కర్రీ కూర అండి ఇది. మీరు ఖచ్చితంగా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి friends. Please subscribe to my channel.